ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన Naga Chaitanya సమంతల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. పెద్దగా హడావుడి లేకుండా సింపుల్ గా చాలా గ్రాండ్ గా వీరి నిశ్చితార్థాన్ని నిర్వహించారు. సాధారణంగా సెలబ్రిటీల ఈవెంట్లు ముగిసిన తర్వాత ఆ కార్యక్రమానికి వచ్చిన అతిథుల గురించి, పెళ్లి కొడుకో పెళ్లి కూతురో వేసుకున్న కాస్ట్యూమ్స్ గురించే మాట్లాడుకుంటారు. మీడియా కూడా వాటినే టార్గెట్ చేస్తుంది. కానీ ఆశ్చర్యకరంగా పెళ్లి కొడుకు తండ్రి గురించి, ఆయన పాస్ట్ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడితే, అవును, ఇప్పుడు మీడియా అంతా మాట్లాడుకుంటుంది నాగార్జున మొదటి భార్య గురించి, వారిద్దరు విడిపోవడం గురించే. Naga Chaitanya తల్లి, నాగార్జున మొదటి భార్య దగ్గుబాటి లక్ష్మి ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి తన ప్రస్తుత భర్తతో కలిసి హాజరవడంతో మీడియా పాత విషయాలను తవ్వితీస్తుంది. నాగార్జున లక్ష్మి ఎలా విడిపోయారు అంటూ వెబ్ మీడియా, యూట్యూబ్లలో కథనాలు తెగ హల్చల్ చేస్తున్నాయి. అంతా మర్చిపోయి హ్యాపీగా ఉంటున్న ఇలాంటి టైంలో ఆ విషయాలు గుర్తొచ్చి మళ్లీ బాధపడడం తప్పించి ఇక్కడ ఒరిగేదేమీ లేదు.